ఈ వీడియో దేశం కోసం బరువైన గుండెలతో బాధతో చేస్తున్న వీడియో, పూర్తిగా చూడండి. మీకు విచిత్రం తెలుసా? లండన్లో ఉన్న థామ్సన్ రియూటర్స్ ఫౌండేషన్ అని 550 మంది గ్లోబల్ ఎక్స్పర్ట్స్తో, ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్తో సర్వే అండ్ రిపోర్ట్స్ ఇస్తూ ఉంటారు. ఇది ఒక ఫౌండేషన్. దీనిలో world's most dangerous country for women, స్త్రీకి అత్యంత దారుణమైన డేంజర్ కంట్రీస్ జాబితాలో ఇండియా మొదటి స్థానంలో ఉంది. World's most dangerous country for women India. India world's most danger దేశాల్లో వరస్ట్ దేశంగా టాప్ 1 స్థానంలో ఉంది సెక్సువల్ వైలెన్స్లో. రెండో స్థానం ఆఫ్ఘనిస్తాన్, మూడో స్థానం సొమాలియా. ఇలాంటి ఆఫ్ఘనిస్తాన్, సొమాలియా లాంటి వరస్ట్ దేశాల కన్నా ఇండియా నెంబర్ 1 పొజిషన్లో ఉంది. ఇదే సర్వే 2011లో చూస్తే ఆఫ్ఘనిస్తాన్ మొదటి స్థానంలో, కాంగో రెండో స్థానంలో, పాకిస్తాన్ మూడో స్థానంలో ఉన్నాయి. అదే 2018 వచ్చేసరికి మాత్రం వరస్ట్ డేంజర్స్ దేశాల్లో ఇండియా ఉంది, అది కూడా టాప్ 1లో. ఈ మధ్య ఒక వీడియో చూసి మనసు చలించిపోయింది. ఆ వీడియో మీకు చూపించలేను, ఎలాగూ ఈ వీడియో కూడా రిస్ట్రిక్ట్ అవుతుంది, మొనిటైజేషన్ నిలిపివేస్తారు, నాకు తెలిసి రిస్ట్రిక్ట్ చేసి ఆపేస్తారు కూడా. ఆపేలోపు ఈ వీడియో త్వరగా చూడండి. ఇండియా అంటే గౌరవ మర్యాదలకు, సంస్కృతి సాంప్రదాయాలకు నిలయం అని ఎప్పుడో గతంలో మాట్లాడేవారు. ఇప్పుడు నేడదంతా కనుమరుగైపోయి ఉన్మాదం మాత్రమే కనిపిస్తుంది. నా ధర్మము నా ఉన్మాదము అనే గర్వం కనబడుతుంది. అతిథి దేవోభవ అని కొన్నాళ్ల క్రితం ఎక్కువగా మాట్లాడుకునే వాళ్ళం, ఎక్కువగా ఉండేది ఇండియాలో. అలా మన దేశానికి వచ్చిన అతిథులను ఎలా గౌరవంగా చూస్తామో అలాంటి విషయాన్ని ప్రక్కన పెడితే నేడు ఇండియా అంటేనే భయపడుతున్నారు, ఇండియా అంటేనే భయం. అతిథులు దాడులకు గురవుతున్నారు, దోచుకోబడుతున్నారు, అత్యాచారం చేయబడుతున్నారు. స్పానిష్ టూరిస్టులు భార్యాభర్తలిద్దరూ కూడా టూరిస్ట్ బ్లాగర్స్, సోషల్ మీడియాలో చాలా ఫేమస్ బ్లాగర్స్. వాళ్ళు ప్రపంచ యాత్ర చేస్తూ నేపాల్కి వెళ్ళేటువంటి మార్గంలో ఇండియాలో ఆగి, జార్ఖండ్ రాష్ట్రం దుమ్కా జిల్లాలో ఆగి క్యాంపు వేసుకుని రెస్ట్ తీసుకుంటున్న వారిని ఇండియాలో కొందరు రాక్షసులు ఈ అతిథులను అవమానించారు. భర్తను కొట్టారు, చిత్రహింసలు చేసి మెడపై కత్తుపెట్టి ఏడుగురు దుర్మార్గులు పాపం ఆమెని చిత్రహింసలు చేసి అత్యాచారం చేశారు. 2 గంటలు ఒకరి తర్వాత ఒకరు నాన్ స్టాప్గా హింస. ఇద్దరు దెబ్బలతో ప్రాణం పోతుందనే అనుకున్నారు. ఆఖరికి అక్కడ ప్రాణం విడిచిపెట్టేశారేమో అనుకున్నారు, చనిపోతారని ఫిక్స్ అయ్యారు. అంతలా ఈ రాక్షసులు వేధించారు. ఎంత జరిగినా కూడా కొన్ని రోజులకి వాచిపోయిన ముఖంతో, ఆ దెబ్బలతో దెబ్బలు తిన్న కంగు తిన్నటువంటి ఆ శరీరంతో ఒక వీడియో ఇన్స్టాగ్రామ్లో పెట్టారు. ఆ వీడియో చూసి గుండెలు బరువెక్కాయి. ఇంత జరిగినా కూడా ఇండియా అంటే మాకు ఇష్టమే, ఇండియాని ఏమీ అనటం లేదు, మా మీద దాడి చేసిన వారిని మాత్రమే అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంటే మనసు చలించిపోయింది. దేశం కాని దేశంలో ఇలా వారు చిత్రవద అనుభవించి భర్త ముందే కామాంధులకు ఆ చిత్రహింసలు తట్టుకొని అంత క్షోభ అనుభవించి తిట్టుకోకుండా ఇండియా అంటే ఇంకా మాకు ఇష్టమే అంటున్నారు అంటే ఆ మనసు చూసి చలించిపోయింది.
ఇండియా మీద ఎలాంటి ద్వేషం పెట్టుకోకుండా ఇండియా అంటే ఇష్టమే అంటుంటే 1,70,000 కిలోమీటర్లు ప్రయాణించారు బైక్ మీద వాళ్ళు. అంతకుముందు ఎన్నో దేశాలు తిరిగారు, దాదాపు 63 దేశాలు తిరిగారు, ఎన్నో ప్రాంతాల్లో సంచరించారు. ఏ దేశంలోనూ ఇబ్బంది కలగలేదు. ఇండియాలో ఇబ్బంది కాదు, పాపం వారి జీవితాలు సర్వనాశనం అయిపోయినాయి. విదేశీయులకు ఇండియాలో ఇలా రక్షణ లేదంటూ ఎన్నో దేశాలు మాట్లాడుకునేలా చేసేశారు. ఇండియాలో మహిళల మీద భయంకరమైన వేధింపులు అరికట్టడానికి దశాబ్దాలుగా పోరాటాలు చేస్తున్న ఈ నేరగాళ్ళు మాత్రం ఎక్కువ అవుతూనే ఉన్నారు. ఏదో 1-2 కేసులు కాదు, ఏదో అక్కడక్కడ ఇలా జరగటం లేదు, వేల కొద్దీ తరచుగా రోజు ఏదో ఒకరు ఇలా బలవుతూనే ఉన్నారు. అదే మన ఇండియా వాడికి విదేశాల్లో ఎక్కడైనా సరే, ఏ దేశంలో అయినా సరే ఏదైనా జరిగితే గోలగోల చేస్తాం. కానీ మన దేశంలో కనీస రక్షణ కరువైపోయింది అని అర్థం చేసుకోండి. ఇతర దేశాలు మన దేశం వస్తే మాత్రం ఎలా ఎందుకు జరుగుతుంది? నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ప్రకారం ఒక్క సంవత్సరంలోనే 2022 ఒక్క సంవత్సరంలోనే 31,516 అత్యాచార కేసులు ఉన్నాయి. ఒక్క సంవత్సరంలోనే ఇన్ని కేసులు అంటే కేసులు పెట్టనివెన్ని, సెటిల్మెంట్ చేసినవి, దాచినవి ఇంకెన్ని ఉంటాయి. దేశ రాజధాని న్యూఢిల్లీలోనే 23 ఏళ్ల అమ్మాయిని సామూహిక అత్యాచారం చేసేంత విచ్చలవిడి దాడులు ఎన్నో ఉన్నాయి. కఠినమైన చట్టాలు ఎన్ని ఉన్నా మహిళా రక్షణ మాత్రం కరువైపోతుంది ఇండియాలో. 2022లో సేమ్ ఎలాంటి కేసు ఇంకొకటి, బ్రిటిష్ టూరిస్టు గోవా వస్తే ఇలానే తన భర్త కళ్ళ ముందే భర్తను కొట్టి అత్యాచారం చేశారు. అలా అత్యాచారానికి గురై బాధపడింది. ఈ 2024 సంవత్సరం ప్రారంభంలోనే ఇండో అమెరికన్ మహిళ న్యూఢిల్లీలో హోటల్లో అత్యాచారం చేయబడింది, వేధించారు, అత్యాచారం చేశారని బాధపడింది. 2018లో లాత్వియన్ నుంచి వచ్చినటువంటి 33 సంవత్సరాల మహిళ కేరళ చూడడానికి వస్తే ఇద్దరు సామూహికంగా ఆమెని దారుణంగా కొన్ని రోజులు అత్యాచారం చేసి చంపేశారు. తన బాడీ 38 రోజుల తర్వాత దొరికింది. అలాంటి పరిస్థితిలో ఉంది. అంతేకాదు, 52 సంవత్సరాల డానిష్ టూరిస్టు ఒక ఆమె ఇండియాకు వచ్చింది. గుంపుగా వచ్చి ఆమెను పాడు చేశారు. జర్మన్ బేస్డ్ ఎన్జిఓలో పనిచేసేటువంటి జర్మన్ లేడీ ఈ ఎన్జిఓ ద్వారా ఇంగ్లీష్ చెప్పడానికి ఇంగ్లీష్ లెక్చరర్గా, ఒక ప్రొఫెసర్గా వచ్చింది. ఆమె వయసు 18 సంవత్సరాలు మాత్రమే. ప్రొఫెసర్గా ఇంగ్లీష్ చెప్పడానికి వచ్చినటువంటి ఈమెని ట్రైన్లో ట్రావెల్ చేస్తే కామాంధులు ఆమెని చిత్రవద చేసి పాడు చేశారు. 33 సంవత్సరాల పోలిష్ లేడీ కూడా ఇట్లానే 2 సంవత్సరాల చిన్న బిడ్డతో కలిసి వస్తే చిన్న బిడ్డతో ఉన్న ఆమెని క్యాబ్లో ప్రయాణిస్తూ ఉంటే క్యాబ్ డ్రైవర్ మత్తుమంది ఇచ్చి పాడు చేశాడు. కొరియన్ వ్లాగర్ కూడా ఇలానే ముంబైలో అటాక్ గురైంది. జపనీస్ టూరిస్టు ఢిల్లీలో హోలీ రోజున అత్యాచారం చేయబడింది. విదేశీ మహిళ జైపూర్లో ఇలానే అత్యాచారం చేయబడింది. ఇలాంటి దారుణాలు ఇలా విదేశీ నుంచి వచ్చినటువంటి అతిథులందరినీ కూడా ఇలా అత్యాచారాలు, దొంగతనాలు, మానభంగాలు.
ఇంకా దారుణం ఏంటంటే 15 సంవత్సరాల మైనర్ చిన్నపిల్ల ఇండియా అన్న ఇండియా టూరిజం అన్న చాలా ఇష్టపడేది. అంత ఇష్టంతో వాళ్ళ ఫ్యామిలీని బలవంతంగా ఇండియాకు తీసుకొచ్చి గోవాలో స్టే చేస్తే గోవాలో ఉన్న ఆ పాప డెడ్ బాడీ బయటకు వచ్చింది కొన్ని రోజులకు. బాడీ మీద 52 గాయాలు ఉన్నాయి. ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే ఆ పాపని దారుణంగా గాయపరిచి రేప్ చేసి చంపేశారని. ఇలా అనేకమైన దారుణాలు, అత్యాచారాలు మనం చూస్తున్నాం. ఇండియాలో ఉన్న వారి పరిస్థితి అలానే ఉంది. అతిథులుగా విదేశం నుంచి ఇండియాకు వచ్చిన వారి పరిస్థితి ఇలా ఇంకా దారుణంగా ఉంది. ఇలా ఒక్క సంవత్సరంలో విదేశీయులు మన ఇండియాలో వారి మీద 147 కేసులు ఉన్నాయి. అందులోనూ 25 కేసులు అత్యాచార కేసులే. ఒకే ఒక్క ఇయర్లో ఇలాంటి అత్యాచార కేసులు విదేశీయుల మీద ఉన్నాయి. ఇండియా అంటే ఫారినర్స్కి ఎలా ఉంటుంది? సేఫ్టీ ఏది? ఎలా ఉండే దేశం ఎలా అయిపోతుంది? అతిథులుగా భావించేటువంటి ఇతర దేశాల ఆడవాళ్ల పరిస్థితి ఇలా ఉంది. ఇండియాలో పుట్టిన ఆడవాళ్ల పరిస్థితి కూడా ఇలానే ఉంది. ఇండియాలో సిగ్గుపరిచినటువంటి, ఇండియా తలదించుకుని కన్నీరు పెట్టుకున్నటువంటి సంఘటన మణిపూర్ మహిళని నగ్నంగా పశువులుగా మారినటువంటి రాక్షసుల మధ్య ఊరేగించి, నగ్నంగా ఊరేగించి తల్లిని పిల్లని రాక్షసంగా అత్యాచారం చేసిన దారుణమైన దేశంగా మారింది. ఉత్తరప్రదేశ్లో దళిత బాలికని నగ్నంగా చెట్టుకు కట్టేసి ఊరేశారు. దానికి ముందు 6 అత్యాచారం చేసి హతమార్చిన వారుండే దేశంగా మారిపోయింది. గుజరాత్లో నిండు గర్భిణిని గ్యాంగ్ రేప్ చేసి చంపిన దేశంగా మారిపోయింది. ముస్లిం గర్భిణి గ్యాంగ్ రేప్ చేసి చంపేశారు. అలాగే రెస్లింగ్ ఫౌండేషన్లో అత్యాచారాలు ఎక్కువవుతున్నాయని రోడ్డెక్కినా పట్టించుకొని ఆ క్రీడాకారులు ఎన్ని రోజులు పరితపించినా బాధపడినా మొత్తుకున్నా పట్టించుకొని దేశంగా మారిపోయింది. ఇండియా అంటే సంస్కృతి సాంప్రదాయాలకు నెలవుగా ఉండేది కదా. అతిథి దేవోభవ అని మాట్లాడుకునే వాళ్ళం కదా. అత్యాచార సంస్కృతి ఎలా స్టార్ట్ అయ్యింది మరి? ఈ సెక్సువల్ వైలెన్స్ కల్చర్ అనేది ఎందుకు ఎక్కువ అవుతుంది, ఉధృతమవుతుంది? 8 సంవత్సరాల చిన్న పిల్లని జమ్మూ అండ్ కాశ్మీర్లో అసీఫా బానో కేసు అంటాం. చిన్న పిల్లని ఆ ఊరి గుడిలో కట్టేసి గుడిలోనే కొట్టి 4 రోజులు అత్యాచారం చేసే దేశంగా మారిపోయింది. ఆ గుడి పూజారితో సహా చేసింది ఆ ప్రధాన పూజారి, ఒక బీజేపీ నేత, ఇంకా కొందరు దుర్మార్గులు. అవమానకరమైన అనాగరికమైన హింస చేసే దౌర్భాగ్య స్థితికి ఎలా మారింది? దేశాన్ని పాలించే నాయకులే ఎలా ఉంటే తల్లి చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా? ఉత్తరప్రదేశ్ బీజేపీ ఎమ్మెల్యే మైనర్ బాలికని అత్యాచారం చేశాడని 25 సంవత్సరాల జైలు శిక్ష అనుభవిస్తున్నాడు. రాజస్థాన్లో ఇద్దరు BJP LEADERS గ్యాంగ్ రేప్ చేశారని 11 సంవత్సరాల కూతుర్ని వేధింపులకు గురి చేశారు అనే కేసు ఆల్రెడీ నడిచింది. మధ్యప్రదేశ్లో బీజేపీ లీడర్ కొడుకు 19 సంవత్సరాల బాలికని అత్యాచారం చేశాడు. ఇలా వందల కొద్ది వందల కొద్ది స్వాములున్నారు, గుడి పూజారులు ఉన్నారు, చర్చ్ ఫాదర్స్ ఉన్నారు, ఇమామ్లు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, స్కూల్ కాలేజీల్లో ఉన్న లెక్చరర్స్, టీచర్స్ ఉన్నారు. అంతెందుకు, సొంత కుటుంబంలో బంధువుల వరకు ఎక్కడో ఏదో కేసు బయటపడుతూనే ఉంది.
India is famous for rapes. India is famous for sexual violence. అత్యాచారాల సంస్కృతికి నిలయంగా మారిపోతుంది. వింటుంటే చూస్తుంటే బాధ అనిపిస్తుంది. గుండె చాలా భారంగా ఉంది. ఇది ఒక పార్టీ మీదకో ఒక ప్రభుత్వం మీదకో నెట్టేయకూడదు. చట్టాలు మారినా ఎంత కఠినం చేసినా పెరుగుతున్నాయే తప్ప తరగటం లేదు. శిక్షలు పెరిగినా చట్టాలు వచ్చినా ఎంత శిక్ష పెరిగినప్పటికీ కూడా జరిగే నష్టం, పోయే ప్రాణం పోతూనే ఉంది. చట్టాలు మారినా బుద్ధి మారటం లేదు. అసలు ఏమైంది ఇండియాకి? ఏం జరుగుతుంది ఇండియాలో? అత్యాచార సంస్కృతిగా మారిపోతుంది ఇండియా. ఏం చెప్పాలో ఏం చెయ్యాలో కూడా అర్థం కావటం లేదు. ఇండియా మీద ప్రేమతోటి ఒక భారతీయుడిగా మాట్లాడే మాటలు ఇవి. ఎందుకిలా మారిపోయింది సొసైటీ? ఇండియాలో ఆడపిల్లను చూస్తుంటే ఒక సెక్సువల్ టాయ్, సెక్స్ టాయ్గానో ఐటమ్ గర్ల్గానో చూస్తున్నారు. అలానే కనిపిస్తుంది, ప్రతి కంటికి అలానే కనిపిస్తుంది. ఈ దారుణాలకి, స్త్రీని అణిచివేసే దారుణాలకి, ఈ అత్యాచారాలకి కారణం ఎవరు? ఆడదాన్ని మళ్ళీ అణిచివేతలకి, వంటింటికి పరిమితం చేసేస్తున్నారు. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? ఏమైంది? ఎందువల్ల జరుగుతున్నాయి? నాకైతే మాటలు చాలడం లేదు, మాటలు రావడం లేదు. క్రింద కమెంట్ సెక్షన్లో మీరే చెప్పండి, మీ అభిప్రాయం మీరే చెప్పండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి, ముందుగా లైక్ చేయండి. ఇలాంటి స్థితి నుంచి దేశాన్ని కాపాడమని ప్రార్థించండి. ఆడపిల్లలకు రక్షణ కల్పించండి. మన ఇంటికో, మన రాష్ట్రానికో, మన దేశానికో వచ్చే ఆడ స్త్రీని ఆడపడుచులా భావించండి. అతిథి దేవో భవ.